నేను బస్సు గారికి ఎస్పీ గారికి ఇచ్చా ఏమే దాడి మీద ఎలాంటి జవాబు లేదో ఆ రోజు నేను ఏం చెప్పినా అయ్యా ఇన్ని రోజులు ఇస్తున్నాను ఇన్ని రోజులు నేను ఇస్తున్నాను లేని పక్షంలో డిటీసీ ఆఫీస్ కుందరా ఎస్పీ ఆఫీస్ ముందరా బయట నేను బుధవారం మా జనంతో లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా అంతకుముందు కమిషనర్ గారు సీతారామాజు గారి మీద మా డిటీసి ప్రసాదరావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద మా ఎమ్మెల్యే ఆయన ఇందర్ కుమార్ మీద కంప్లైంట్ చేస్తున్నా అది రిజిస్టర్ చేసేంతవరకు అక్కడే బయట ఇస్తా ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు నేను ఆయనకు ప్రాబ్లం క్రియేట్ చేయదలుచుకోలే అవినో ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము మూడు కేసులు రిజిస్టర్ చేసేవన్నీ చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటివంటి కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి ఆ మూడు కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే చేసేంత వరకు ఆ స్టేషన్ నుంచి ఓము మాకు న్యాయం జరగాల